హలో నమస్తే, నేను మీ Pravalika. మన వెంకటేశ్వర స్వామి గురించి ఈరోజు తెలుసుకుందాం.
శ్రీనివాసుడు బాలాజీ వెంకటాచలపతి అని కూడా పిలువబడే శ్రీ వెంకటేశ్వరుడు ఐదు వేల సంవత్సరాల క్రితం తిరుమలలో తన నివాసంగా చేసుకున్నాడు. ఆయనకు ముందే తిరుమలను తన నివాసంగా చేసుకున్నది వరాహస్వామి. అప్పటి నుంచి చాలామంది భక్తులు తరతరాలుగా ఇంటి ఇలవెలుపుగా కలియుగ ప్రత్యక్ష దైవంగా కొలవబడుతున్నాడు మన శ్రీనివాసుడు.
వాళ్ళ
కోరికలను తీరుస్తాడని, ఆశీర్వాదాలను ప్రసాదిస్తాడని భక్తులు నమ్ముతారు. స్వయంభూగా వ్యక్తమైన విగ్రహం శ్రీ వెంకటేశ్వరుని ఆకర్షణీయమైన విగ్రహం. స్వయంభూగా స్వయం ప్రతిష్ఠితుడు అని చెప్పబడతారు. ఇది ఆధ్యాత్మిక ప్రకారం చాలా శక్తి ఉంటుంది. ఎందుకంటే మన శ్రీనివాసుడు స్వయంగా అక్కడే శిలగా మారాడు కాబట్టి అక్కడికి వెళ్ళాలంటే మనం అనుకున్నంత ఈజీ అయితే కాదు. చాలా మనం చేసుకున్న కర్మలను బట్టి మన జీవితం ఉంటుంది. మనం వెళ్ళాలని ఎంత ప్రయత్నం చేసినా అక్కడికి వెళ్ళాలంటే ఏదో ఒక ఆటంకమే వస్తుంది. స్వయంగా వెంకటేశ్వర స్వామి పిలుపు వస్తే తప్ప అక్కడ కొండపైన అడుగు పెట్టలేము. ఎందుకంటే అది అనుభవంతో మాత్రమే ఇదవుతుంది. అయితే అక్కడికి వెళ్ళాలంటే శ్రీనివాసుని అనుగ్రహం, కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పొందాలి అంటే ఈ సప్త శనివారాల వ్రతాన్ని మాత్రం జీవితంలో ఒక్కసారైనా చేసి తరించాల్సిందే ఖచ్చితంగా. ఎందుకంటే ఏడు వారాలు నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో మన వెంకటేశ్వర స్వామికి వెంకటేశ్వర స్వామి పిండి దీపం అంటే బియ్యపిండి, అరటిపండు, పాలు, బెల్లము కలిపిన ఈ పిండితోని పిండి దీపాలను చేసి ఏడు పిండి దీపాలను చేసి ఆవు నెయ్యితో దీపాలను వెలిగించి అనుగ్రహాన్ని ప్రసాదించు అని కోరుకుని అనుగ్రహిస్తాడు. కాబట్టి మనకి వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం వెంకటేశ్వర స్వామి తిరుమల పిలుపు కంపల్సరీ వస్తుంది అని నమ్మకం అంతే. ఈ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పొందాలి అంటే ముందుగా శనీశ్వరుని అనుగ్రహం పొందాల్సిందే. ఫస్ట్ శనీశ్వరునికి భక్తి శ్రద్ధలతో పూజ చేసి వెంకటేశ్వర స్వామికి భక్తి శ్రద్ధలతో అర్చనలు అభిషేకాలు చేసిన తర్వాత అమ్మవారిని ఆరాధన చేసిన తర్వాత ఈ నైవేద్యాలు బెల్లం, పానకము, ఇలాచి, పచ్చకర్పూరము, తులసి ఆకులతోని కలిపిన ఈ నైవేద్యాన్ని, చలిమిడి దీపాలను, ఇవన్నిటిని పెట్టి వెలిగించుకొని పూజంతా అయిన తర్వాత కథలను సప్త శనివారాల వ్రతము అని పుస్తకం ఉంటుంది. దానిలో వెంకటేశ్వర స్వామి ఐదు అధ్యాయాలు ఎవరెవరు ఈ పూజను చేసి తరించారు అన్న విషయాలన్నీ ఆ బుక్లో ఉంటాయి. కాబట్టి ఐదు కథలను చదువుకోవాలి. చదువుకున్న తర్వాత ఒక సద్బ్రాహ్మణునికైనా సరే, మన ఇంటికి వచ్చిన ముత్తైదువులకైనా సరే, ఎవరికైనా సరే తాంబూలాలను సత్ అతిథి సత్కారం అంటే భోజనాలను సమర్పించి వాళ్ళ ఆశీస్సులను తీసుకుంటే పూజ అంతా పూర్తి అయినట్టు. ఈ పూజ చేసిన వారికి మాత్రం ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి అనుగ్రహాన్ని అయితే ప్రసాదిస్తాడు. వెంకటేశ్వర స్వామి మనం భక్తి శ్రద్ధలతో పూజించిన తర్వాత మన కోరికల్ని ఒక ముడుపు కట్టుకునాలి. ఆ ముడుపు కట్టుకునేటప్పుడు మనం చెప్పుకోవాలన్నట్టు చెప్పుకొని ఈ కోరికను తీర్చమని మొక్కుకొని ఈ భక్తి శ్రద్ధలతో ఈ సప్త శనివారాల వ్రతాన్ని ఎవరైతే ఈ కలియుగంలో చేస్తారో వారికి మోక్షాన్ని కూడా ప్రసాదిస్తాడు మన వెంకటేశ్వర స్వామి. మీలో ఎవరైనా చేసుకోవాలని ఉన్నవారు ఈ సప్త శనివారాల వ్రతాన్ని చేసుకుని తరించి ఈ పూజ చేసిన వారికి మాత్రం ఖచ్చితంగా తను అనుకున్న అభిష్టాలన్నీ నెరవేరుతాయని భక్తి శ్రద్ధలతో నమ్మకంతో చేసుకుంటే అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుంది. సప్త శనివారాల వ్రతానికి అంత పవర్ ఉంది. ఎందుకంటే కలియుగంలో ప్రత్యక్ష దైవము, మనం కోరిన కోరికల్ని స్వయంగా మనం బాధల్ని వింటాడని నమ్మకంతో చేస్తే మాత్రం ఖచ్చితంగా మన కోరిక తీరుతుంది. ఇది సప్త శనివారాల వ్రతం యొక్క విశిష్టత. ఈ సప్త శనివారాల వ్రతంలో ప్రాముఖ్యత ఏంటి అంటే శని భగవానునికి నువ్వుల ఉండలు స్పెషల్గా కంపల్సరీ నైవేద్యం పెట్టాలి. ఏడు వారాలు నియమనిష్టలతోని పూజ చేసిన తర్వాత శక్తి కొలది ఏ ఏడుగురు బ్రాహ్మణుల జంటలకు కానీ ఒక ఒక్క బ్రాహ్మణుడికైనా కానీ సాహిత్యం ఒక్క పూట భోజనానికి, అంటే బ్రాహ్మణులు మన ఇంట్లో భోజనం చేయడా చేయరు కాబట్టి వాళ్ళకి సాహిత్యం బియ్యం, పప్పు, చింతపండు, కూరగాయలు ఒక్క పూట భోజనానికి ఎంతైతే సామాగ్రి పడుతుందో అంతిచ్చి, ఎందుకంటే వాడిని వండడానికి కూడా నూనె, ఆవాలు అన్నీ పడతాయి కాబట్టి ఒక దక్షిణ, బట్టలు, పంచ, కండువ వీటన్నిటినీ సమర్పించి దక్షిణ తాంబూలాలతోని బ్రాహ్మణులను సత్ సత్కరిస్తే ఎవరి రూపంలో మన ఇంటికి వెంకటేశ్వర స్వామి వస్తారో తెలియదు కాబట్టి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అనుగ్రహాలు మనకు ప్రసాదించి అసలు ఎంత అద్భుతము పూజ చేసిన వారికి మాత్రం. బుక్కులో ఏడు కథలు ఉంటాయి, వాటిని కూడా చదువుకొని పూజ అంతా పూర్తవుతుంది. పూర్తయిన తర్వాత ఆ బుక్లో ఎవరెవరు పూజ చేశారు, ఎవరెవరికి ఎలాంటి ఫలితం వచ్చింది అనేది పూర్తిగా ఉంటుంది. కాబట్టి శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీరాజ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీరాజ గుణాత్మనే శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అలిమేలు మంగా పద్మావతి సమేతస్య శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. అసలు ఎంత అద్భుతమో ఈ పూజ చేసుకున్నందుకు, ఆ దేవుని కృప నా పైన ఉన్నందుకు కూడా కృతజ్ఞురాల్ని. ఈ జన్మకి ఈ పూజ చేసుకునే భాగ్యాన్ని అయితే కల్పించిండు కాబట్టి వెంకన్న స్వామి దయతోని మీ అందరు కూడా ఈ పూజను చేసుకోవాలని కోరుకుంటూ శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అసలు ఎంత అద్భుతమో, అసలు ఎంతసేపు ఈ వీడియోని చూసుకున్నా కానీ తనివి తీరది. ఇది నాకైతే
ఈ జన్మకి వెంకన్న స్వామి దయతోని ఈ పూజ చేసుకునే భాగ్యాన్ని కల్పించిన
కృతజ్ఞురాల్ని.
ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి,
Thank you. Thank you.